హలో అండి. నాకున్న బంగారు మాటీలు, కమ్మలు వదిలేసి నేను ఇవెందుకు పెట్టుకున్నానో చెప్తానండి ఈరోజు. నాకైతే చాలా నచ్చాయన్నమాట ఆన్లైన్లో ఇవి కమ్మలు, అదే బుట్టలు అనమాట. చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి, చూడ్డానికి సూపర్గా ఉన్నాయి. ఇంకా మాటల విషయానికి వస్తే ఇంట్లో ఇల్లాలు వంటింట ప్రియురాలు సినిమాలో సౌందర్య పెడతారు, సౌందర్య గారు పెడతారు కదా పైకి ఇంత జంపు మాటీలు, అలాంటివి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. సో మనం చేయించుకునే మాటలు కనీసం చెవుకి వస్తాయో రావో కూడా తెలియదు అనమాట నాకు. చెవు దగ్గరికి ఇంకా అబ్బబ్బగా వస్తుంది అనమాట చెవు దగ్గరికి. ఇదైతే పా బాగా పైకి తల మీద వరకు ఉంటుంది అనమాట మాటి. అందుకే నేను బుక్ చేసుకున్నాను అనమాట. ఇవి నాకు మాటీలు కమ్మలు రెండు కలిపి నాకు ఫైవ్ హండ్రెడ్ పడ్డాయి అనమాట, ఫోర్ డబల్ నైన్ పడ్డాయి. వర్త్ అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి అనమాట. ఇంకా ఈ శారీ విషయానికి వస్తే వీడియోస్ పెట్టాను కదా, చాలామంది అడిగారు అనమాట శారీ అక్క శారీ డీటెయిల్స్ చెప్పండి అక్క ప్లీజ్ అనేసి. ఈ శారీ టూ ఇయర్స్ బ్యాక్ మా అమ్మ నాకు బర్త్డేకి గిఫ్ట్గా కొనిచ్చిందనమాట. విత్ బ్లౌజ్ కూడా కుట్టించుకొని మరీ నాకు ఇచ్చింది.